ఆర్థిక సహాయం. ఎంపికైన బంగారు కుటుంబాల్లో ప్రముఖంగా పేదలకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. వసతి, ఇంటి నిర్మాణం. సొంత ఇల్లు లేని కుటుంబాలకు ప్రభుత్వం స్థలం కేటాయించి ఇంటి నిర్మాణానికి సహాయపడే అవకాశం ఉంది. ఉద్యోగం లేదా ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. విద్యా సహాయం చేస్తారు. దాతల సహకారంతో ఎంతవరకైనా చదివిస్తారు. ఎంపికైన బంగారు కుటుంబాలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నారు. మొదటి దశలో ఇరవై లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూర్చేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలల ప్రాజెక్ట్ బిఫోర్ తెర మీదకొచ్చింది. పేదరికం లేని ఆంధ్రప్రదేశ్ను చూడాలన్నదే నా డ్రీమ్ అని చంద్రబాబు పదే పదే చెబుతున్నారు. దానిలో భాగంగా సమాజంలో బాగా అభివృద్ధి చెందిన వారు పేద కుటుంబాలను దత్తత తీసుకుంటారు. ఆ విధి విధానాలను ప్రభుత్వ అధికారులు రూపొందించారు. ఎల్పీజీ లేని కుటుంబం, సంప్రదాయ ఇంధనాన్ని వాడుతున్నవారు, విద్యుత్ లేని కుటుంబం, ఇంట్లో విద్యుత్ కనెక్షన్ లేనిది, ఆదాయం లేని కుటుంబం, ఉద్యోగం, రెంట్, ఇంట్రెస్ట్, పెన్షన్ వంటివి ఏవీ లేనిది, శుద్ధమైన తాగునీరు అందుబాటులో లేని కుటుంబం, తాగునీరు తేవడానికి ముప్పై నిమిషాల రౌండ్ ట్రిప్ అవసరమయ్యే పరిస్థితి, బ్యాంకు ఖాతా లేని కుటుంబం, కుటుంబంలో ఎవరికీ బ్యాంకు ఖాతా లేనిది. వీటిలో ఏదైనా ఒక సమస్య ఉన్న కుటుంబాలను బంగారు కుటుంబానికి గ్రామ సభలో ఎంపిక చేస్తారు. వీటికి అనర్హతలు: భూమి కలిగిన కుటుంబం, మొత్తం ఐదు ఎకరాల కన్నా ఎక్కువ భూమి లేదా రెండు ఎకరాల కన్నా తక్కువ తడి భూమి కలిగి ఉండడం, ప్రభుత్వ ఉద్యోగి, కుటుంబంలో ఏ ఒక్కరైనా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నట్టయితే, పట్టణ ప్రాపర్టీ, మున్సిపల్ ప్రాంతంలో ఆస్తి కలిగి ఉంటే, ఆదాయపు పన్ను చెల్లింపు, కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ అయితే, నాలుగు చక్రాల వాహనం కలిగి ఉన్న కుటుంబం, ఫోర్ వీలర్ వాహనం కలిగి ఉంటే, విద్యుత్ వినియోగం అధికంగా ఉండడం, నెలకు సగటున రెండు వందల యూనిట్ల కన్నా ఎక్కువ విద్యుత్ వినియోగం ఉంటే, వీటిలో ఏ ఒక్కటి ఉన్నా ఆ కుటుంబాన్ని బంగారు కుటుంబంగా ఎంపిక చేయరు. ఒకవేళ ఎంపిక చేసినా ఆ తర్వాత తొలగిస్తారు. బంగారు కుటుంబంగా ఎంపికైతే కలిగే లాభాలు: ఆర్థిక సహాయం. ఎంపికైన బంగారు కుటుంబాల్లో ప్రముఖంగా పేదలకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. వసతి, ఇంటి నిర్మాణం. సొంత ఇల్లు లేని కుటుంబాలకు ప్రభుత్వం స్థలం కేటాయించి ఇంటి నిర్మాణానికి సహాయపడే అవకాశం ఉంది. ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. విద్యా సహాయం చేస్తారు. దాతల సహకారంతోనే ఎంతవరకైనా చదివిస్తారు. ఎంపికైన బంగారు కుటుంబాలపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నారు. మొదటి దశలో ఇరవై లక్షల కుటుంబాలకు లబ్ధి చేకూర్చేలా ప్రణాళికలు సిద్ధం చేశారు.